ఇప్పుడు కూడా అన్నం తినిపియాలను వాళ్ళు తినరా?
కాకపోతే అన్నం అన్నం అంటారు.
వాళ్ళకి పెడితే వాళ్ళు తింటారు కదా చిన్న, నువ్వు ఎందుకు తినిపిస్తున్నావు?
స్వీట్ తినదయ్యా ఆయన. మిల్క్ చిట్టి తినట్లేదు అసలు అన్నం.
చిట్టి, మీ ఇంటికాడైతే మీ డాడీ మీ అమ్మ తినిపిస్తారానే? తినొచ్చు కదా పాపం. మామయ్యని పొద్దుటి నుంచి ఇబ్బంది పెడుతున్నారు మీరు.
రెండే గుడ్లు వేయాలి. టూ డేస్ ఎండకాలం.
నాకైతే సిద్ధన్న ఆయిల్ పెడుతున్నాడు. సిద్ధన్న నిజంగా నువ్వు ఆయిల్ పెడతా అంటే అమ్మ పెట్టినట్టుంది తెలుసా అన్న?
అవును. ఉంటది. ఉంటది. ఎందుకు
కాదన్న, షూట్ అనుకొని అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి వచ్చిన ఆయిల్ పెట్టుకోకుండా షూట్ క్యాన్సిల్ అయింది ఫుల్ వర్షం వస్తుంటే.
ఆ! అట్లుంటది మళ్ళీ.
నిజంగా సిద్ధన్న చాలా అదృష్టవంతురాలు నన్ను, నువ్వు నాకు దేవుడిచ్చిన వరం అన్నా.
ఆ! నేను ఇప్పుడు అన్నం తినాలా?
టీ తాగవా?
నువ్వు పెట్టే బిస్కెట్లు, పులిహోరలు తినలేను.
ఎవరైనా మంచి చెప్తే బిస్కెట్ లాగానే కనిపిస్తుంది అన్న.
కాదు.
ఉమ్.
ఆ! నీకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! బ్యూటీషియన్‌కి ఆహ్, దానికి పోయేవాళ్ళు.
ఉమ్.
పార్లర్‌కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా!
ఉమ్.
అట్లాంటి వాళ్ళకు రెఫర్ చేయొచ్చు కదా!
చెప్తున్నా అన్న, అందరికీ చెప్తున్నా.
మనం facials, waxing, ఆహ్, plus hair spa,
మంచి తాగుతామండి.
ఉమ్.
hair massage, head massage ఇవన్నీ చేస్తామని చెప్పి చెప్పొచ్చు కదా! మళ్ళీ మనం ఏం పార్లర్ పెట్టలేదు గానీ, హోమ్ సర్వీస్ వాళ్ళ ఇంటికే వెళ్లి చేస్తాం గదా!
చెప్తాను. సరే చెప్తాలే అన్న.
ఆహ్, నెక్స్టు త్వరలో దగ్గరలో పార్లర్ కూడా ఓపెన్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
కూకట్పల్లి సైడు.
ఉమ్.
అయితే దానికి ప్రమోషన్స్ కోసము చాలామంది ఆర్టిస్ట్‌లకి ఇన్వైట్ చేస్తాననమాట పార్లర్‌కి.
ఉమ్. ఉమ్. ఓకే అన్న. ఓకే.
అక్కడికొచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది పార్లర్ ఉంటుంది అని.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం హోమ్ సర్వీస్‌లు చేస్తున్నాం కదా!
ఉమ్.
ఎవరన్నా నీకు తెలిసిన ఫ్రెండ్సు, ఆర్టిస్ట్‌లు వాళ్ళు వీళ్ళు ఉంటే చెప్పు. మనం ఎట్లాగో ఇండస్ట్రీలో మేకప్‌లు ఎట్లా చేస్తున్నాం.
ఓకే.
పెళ్ళిళ్ళకి బ్రైడ్ అవి ఇవి కూడా చేస్తున్నాం.
ఉమ్.
దాంతో పాటు నా తరపు నుంచి ఎట్లాగా నాకు వస్తూ ఉన్నారు క్లయింట్సు.
ఉమ్.
కాకపోతే నీ తరపున కూడా నువ్వు ఇప్పుడు ఆర్టిస్ట్‌గా చేస్తున్నావు కదా!
ఉమ్.
క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా చేస్తున్నావు.
ఉమ్.
నీకు తెలిసిన సర్కిల్ చాలా మంది ఉంటారు.
ఉమ్.
వాళ్ళు చాలా మంది పార్లర్‌కెళ్తుంటారు.
ఉమ్.
ఆహ్, పార్లర్‌కి ఏం పోతావులే, మనకి ఇంటికే వచ్చి చేస్తారు కదా! అనే ఉద్దేశంలో కూడా చాలా మంది ఉంటారు కదమ్మా!
సరే అన్న, కన్ఫామ్గా హెల్ప్ చేస్తా అన్న నా తరపున, ఓకేనా?
ఆ! అలాంటి వాళ్ళకి చెప్పు.
సరే అండి, సిద్ధన్న అయితే చెప్పాడు కదా ఇప్పుడు.
ఏయ్! వీడియో కట్ చేయలేదా నువ్వు?
లేదన్నా, ఏం కాదులే అన్న. ఓకే అండి, సిద్ధన్న అయితే చెప్పాడు కదా ప్రతి ఒక్కటి.
ఛ! హరే కృష్ణ.
సిద్ధన్న నేను యా- ఈ నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఎవరికైనా ఇప్పుడు చెప్పిన అని చేపించుకోవాలనిపిస్తే చేసుకోండి. ఒక్కసారి సిద్ధన్న హ్యాండ్ పడ్డదనుకో మళ్ళీ సిద్ధన్న వచ్చి ఆయిల్ పెట్టాలనిపిస్తుంది, ఆ టైప్లో ఉంటుంది నాకైతే.
మనం మేకప్‌లు చేసినా కూడా అలాగే ఉంటది.
మ్మ్.
మామూలుగా ఉండదు.
అన్న నువ్వు నా వీడియోలో అందరికీ తెలుసు అన్న ఫస్ట్ నుంచి.
అవునా?
ఉమ్, అప్పుడు ఒకసారి మేకప్ చేసావు కదా, టూ ఇయర్స్ కింద.
ఆ! మనం అక్కడ ఉన్నప్పుడు వీడియోస్ చేసాం గదా!
అవును.
ఆ!
అవును.
వన్ ఇయర్ సిద్ధన్న దూరం ఉన్నాడు, మళ్ళీ దేవుడు వరంగా ఇచ్చాడు సిద్ధన్నయ్య, మంచిగా వచ్చిండు.
ఆ, లేదు, మనం వేరే చోట ఉంటిమి కాబట్టి వేరే వేరే రకంగా ఉంటిమి. ఇప్పుడు దగ్గర దగ్గరలో ఉన్నాం కాబట్టి వచ్చేస్తాం అంతే.
ఓకే అండి, మా ఛానల్ చూడండి, సిద్ధన్న చెప్పిన అన్ని ఫాలో కాండి. ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ అలాంటివి ఉన్నాయి అనేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఇబ్బంది ఏం లేదండి. సిద్ధన్న నెంబర్ యాడ్ చేస్తాను. సిద్ధన్నతో ఏమంటారన్నా?
కాంటాక్ట్లోకి రండి.
ఓకే, మా ఆయన అయితే ఇటు చూడండి బావా, మా ఆయన చాలా కష్టపడతాను, పిల్లల్ని అయితే కంటికి రెప్పలా చూసుకుంటాడండి.
నువ్వు చెప్పాల్సింది
స్వీట్ ఇటు చూడు, మంచి వాళ్ళ పిల్లలందరికీ అన్నం తినిపిస్తుండు మా రవి అయితే.
వాళ్ళ పిల్లలకి అంటే నీ పిల్లలు కాదని,
ఏ మన పిల్లలు
మా పిల్లలకి అనాలి కదని.
సరే, మా పిల్లలు అన్నం సరిగా తినరండి ఇంటికి వస్తే, అందుకనే వాళ్ళ డాడీ కష్టపడి మరీ అన్నం తినిపిస్తాడు వాళ్ళకి నచ్చిన వాటితోటి.
ఏం మాటలు మాట్లాడుతూ.
ఓకే అండి, అందరికీ అన్న చెప్పన్నా మా ఛానల్ చూడమని.
నువ్వు ఎటు ఇటు తిరిగి సాపుతున్నావు ఎందుకే?
ప్రతి ఒక్కరు ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియో చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
బొంకరకి ఏమైంది కాలు? చాలా మంది కాలు చూస్తున్నావు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే వీడియోస్ ఇంకా ఎలా డెవలప్ చేయాలో చేసుకుంటుంది. అదే అండి సంగతి. ఓకేనా?
Okay, bye bye, good night.
Maggi Maggi.
కాదు, ఒక్కసారన్నా నువ్వు మామయ్య అని పిలిచినావనే గాడిది. చిన్నది చిన్నది మేలు నీకంటే. చిన్నది చూసినావా, మామయ్య అని ఎట్లా వస్తుందో తెలుసా?
అవని కాడ అన్ని దొంగ.
ఏదమ్మా ఇంకోసారి చెప్పమ్మా మామయ్య అంటది.